Welcome to TV999 news. Yellandu DSP N Chandrabhanu, CI Battula సత్యనారాయణల ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణంలోని గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాలు, రోడ్ యాక్సిడెంట్స్, కొత్త చట్టాల పైన అవగాహన కార్యక్రమం బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో government junior college principal Sriranga Ramalingeswararao నేతృత్వంలో జరిగిన ఈ అవగాహన కార్యక్రమంలో ఇల్లందు డీఎస్పీ చంద్రభాను, సిఐ బత్తుల సత్యనారాయణలు మాట్లాడుతూ సైబర్ నేరాల వలలో పడవద్దని, ఫోన్లో WhatsApp, Google, Facebook, Twitter, Messenger, ఇన్స్టాగ్రామ్లలో వచ్చే మెసేజ్లు కానీ, మెయిల్ అడ్రస్లు, ఇతర సామాజిక మాధ్యమాలు కానీ అపరిచిత వ్యక్తుల ద్వారా పంపిన సమాచారాన్ని క్లిక్ చేయొద్దని, వారి బారిన పడి మోసపోవద్దని సూచించారు. ఒకవేళ అలా సైబర్ నేరాలకు గురైన వ్యక్తులు వెంటనే 1930కి ఫోన్ చేయాలని హితవు పలికారు. యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలని, చదువుతోనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని డీఎస్పీ సీఐలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బోధన, బోధనేతర సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అర్థమైందా? మెసేజ్ ఉంటుంది కానీ అకౌంట్లో పోదు. ఇంకో లక్ష నీకు ఇంకో 20,000 పంపిస్తా అని చెప్పేసి ఇంకో అంటావు. ఈయనకు ఆశ కదా, ఇంకోటి పంపిస్తాడు. ఇట్లా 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 అదొక రకమైన క్రైమ్. Then మీకు అందరు సెల్ ఫోన్ వాడుతున్నారా? పిల్లలు ఎక్కువ వాడతారట్టుంది లేదా? వాడు ఫోటో తీయడానికి వాడు దాంట్లో మునిగిపోయిండు.
సైలెంట్లో పెట్టు, సైలెంట్లో పెట్టు.
అమ్మా అదే అదే ఫోటో తీయమంటే దాన్ని గీకుతున్నాడు. అది అలవాటు కదా.
వచ్చింది మీకే పెట్టండి. పెట్టినా?
రండి, అదొక చైర్.
పెట్టలే పెట్టలే, ఇక మీరు వచ్చారు కదా సార్.
అయితే సైబర్ క్రైమ్లో మనకు దొంగతనం అయితే కొద్ది కొద్ది పోతుంది కదా, అదే సైబర్ క్రైమ్లో మాత్రం కోట్లలో పోతుంది.
తీసినా కానీ మీరు తీసుకోండి.
మొన్న రీసెంట్గా మన పోలీసు టవర్ అని ఒకటి ఉంటుంది హైదరాబాద్లో, దాదాపు 1 కోటి, 1 కోటి కాదు, 32, 31 కోటి రూపాయలు రికవరీ చేసాము రీసెంట్గా. రీసెంట్గా హైదరాబాద్లో 31 కోట్ల రూపాయలు ఈ సైబర్ క్రైమ్లో. మన దగ్గర కూడా 4-5 కేసులలో కొంత పోయింది సార్ అని చెప్పేసి ఎమ్మటే మేము కొద్దిగా అటాక్ అవ్వడం వల్ల కొద్దిగా హోల్డ్ అవుతుంది. సైబర్ క్రైమ్ గురించి మీకు ఐడియా ఉంది కదా? ఏదో రకంగా వాళ్ళని మీ దగ్గర ఉన్న డబ్బుని తోసుకోలేడమే సైబర్లో. కాబట్టి దాంట్లో మనము ఎక్కువ వాడకూడదు, దాన్ని యూజ్ చేయకూడదు. ఎందుకంటే సైబర్ క్రైమ్ అనేది సింపుల్.